నా పేరు చెన్నుపాటి మంజుల, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈ రోజు రికగ్నైజ్డ్ సంఘాల మీటింగ్ జరిగి జరగడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే గత ముప్పై సమావేశాల్లో కూడా యూనియన్ ఆఫీస్ బేరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన ఆ అంశాలను పరిగణలోనికి తీసుకుండా ఏకపక్షంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి ప్రభుత్వం గాని అధికారులు గాని కానొస్తా ఉంది. దానికి సంబంధించి ఈ రోజున మేము ఆ సమావేశాన్ని బహిష్కరణ చేశాము. మొత్తంగా పదహారు అంశాలతో ఒక రిప్రజెంటేషన్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. వారికి దాని మీద చర్చించి ఆ ప్రభుత్వము, commissioner, principal secretary, education minister ఆధ్వర్యంలో చర్చలు జరిపి ఈ సమస్యల పరిష్కారం అయితేనే మేము ఉద్యమాన్ని మానుకుంటాము, లేకపోతే డిఓ ఆఫీసుల్లో ముట్టడి కార్యక్రమానికి పిలిపిస్తామనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ఇది ఒకటే కాదు, మిగులు పోస్టులు ఏవైతే ఉన్నాయో నాలుగు వేల ఏడు వందల ఆరుని మోడల్ ప్రైమరీ స్కూల్లో హెచ్ఎంలుగా చేస్తామన్నారు. కానీ వన్ is to అంటే ఫార్టీ ఫైవ్ తర్వాత ఇంకో సెక్షన్ గా పరిగణిస్తే వాళ్ళందరూ కూడా హై స్కూల్లో నిలుపుదల చేయబడతారు. అదే విధంగా ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రమోషన్ లేని ఎస్జిటిలకి పిఎస్హెచ్ఎం ప్రమోషన్లు ఇస్తే ఆ మెరుగైన ఫలితాలని సాధించడానికి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనేది కూడా మేము ఆ డిమాండ్ లో పెట్టడం జరిగింది. అదొకటే కాకుండా సమాంతర మీడియం అనేది ఉండాలనేది కూడా మేము ఆ డిమాండ్ ని పెట్టాము. ఈ అంశాలపైన వాళ్ళు చర్చించుకొని సానుకూలంగా మనకు స్పందిస్తే మేము చర్చలకు వస్తామని, లేని సందర్భంలో ఖచ్చితంగా ఒక యాజిటేషన్ కి వెళ్తామనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.